హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజు అయితే నేను ఒక కొండ ప్రాంతం అడవుల్లోకి అయితే వెళ్దామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఆల్రెడీ ఇదివరకు ఒకసారి నేను వెళ్ళాను ఇక్కడ ఒక ఫారెస్ట్లోకి. అక్కడ ఒక మామగారు అయితే కనిపించింది. అక్కడ కొమ్మలు మొక్కలు అన్నీ కట్టుకుంటా ఇది చేసుకుంటూ అక్కడే ఉంటూ కాయలు పండ్లు అవి తింటూ ఉంటానమ్మా అని చెప్పింది. ఓకే అని అనుకున్నాను. అప్పుడు వీడియో తీశాను, బట్ నాకు సరిగా తీయటం కుదరక అది నేను వీడియో అప్లోడ్ చేయడానికి అయితే కుదరలేదు. ఈరోజు మళ్ళీ అటు సైడ్ అయితే వచ్చానమాట. కోతులు అయితే వెళ్ళేదారిలో గుంపులు గుంపులుగా చూశారు కదా, అడవి అవ్వటం వల్ల దొరికిన కాయలు పళ్ళు తింటూ ఎట్లా ఉన్నాయో, ఎక్కడ మీదకి వస్తాయో అని చెప్పేసి నేనైతే భయపడుతూ భయపడుతూ స్లోగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను అనమాట. అవన్నీ అలానే చూస్తున్నాయి. హ్యాండ్ బ్యాగ్ కోసము ఫోన్ కోసము వీడియో తీస్తుంటే ఆ ఫోన్ మీద పడి ఫోన్ ఎక్కడ లాక్కెళ్ళిపోద్దో నాగో అన్నది. మొత్తానికి అడవిలోకి అయితే ఎంటర్ అయ్యాను. నాకు చాలా భయం అనమాట, కానీ ఇంట్రెస్ట్ అనమాట. కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేయటం, రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ట్రై చేయాలి, మీకు మంచిగా చూపించాలి, అలా నాకు కూడా మంచి ఫీల్ రావాలనే దానికోసం ఎక్కువ తాపత్రయపడుతూ ఉంటా. లాస్ట్ టైం అయితే సేమ్ ఇదే వేలో అట్లా వెళ్తే ఇలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మామగారు అయితే కనిపించారు. కొంచెం దూరంగా చిన్న పాక అయితే కనిపించింది. ఇక్కడే ఉంటానమ్మా, దొరికిన కాయ పండు చేసుకుంటా ఉంటాను, ఇంకంతే, నాకు ఎవరూ లేరు అనే టైప్లో చెప్పింది. సో ఆ మా అమ్మ ఏమన్నా కనిపిస్తే కనుక ఆవిడకి ఏమన్నా కొంచెం హెల్ప్ చేద్దామనే కాన్సెప్ట్ కోసం వెళ్ళాను. మరి నేను దారి తప్పాను లేకపోతే మా అమ్మ ఏమన్నా లేదో మరి నాకేం అర్థం కావట్లేదు. ఎంత ఎతికినా కానీ ఎంత దాదాపు అడవి లోపలికి ఒక కిలోమీటర్ వరకు వెళ్ళాను. ఎంత వెళ్ళినా సరే అక్కడ ఎవరు కనిపించట్లేదు. నాకు తెలిసి ఆ చుట్టుపక్కల ఎలా కనిపించినా కానీ మా అమ్మగారు ఏమన్నా నేనే రాంగ్ అడ్రస్కి వచ్చి ఉంటాను. ఆవిడైతే పాక అయితే పీక్కుని వెళ్ళిపోదు కదా, ఏదన్నా పని మీద వెళ్ళినా సరే పాక అయితే ఉండాలి కదా, లేదు. మొత్తానికి ఈ ఏరియా అంతా డిఫరెంట్గా ఉంది. నేనేదో దారి తప్పాను, సరే వేరే వేరే వెళ్దాము, లేదంటే ఇంకొకసారి ఎప్పుడైనా ట్రై చేద్దాము, ఆల్రెడీ నీరసం వచ్చేసిందిరా బాబు అని అయితే అనిపించింది అనమాట. నేనైతే మా ఫ్యామిలీ మెంబర్స్ ఒకటిద్దరు సపోర్ట్తోనే వచ్చాను, ఒకదాని భయం కాబట్టి. ఇంకా వాళ్ళైతే ఇంకా అలా ఓ రాక్షసులాగా వెళ్ళిపోతున్నావు, నీతో పాటు పడి సస్తున్నావు అని అనుకుంటూ వీడియో అయితే తీస్తున్నారు పాపం. ఇంకా నాకేమో నవ్వు వస్తుంది, మామ లేదు మామ లేదంటే వెనక్కి వస్తున్నాను, దారి తప్పాను దారి తప్పానంట, నీకు దండం అయితే వెళ్దాం పదా అంటుందన్నమాట అక్కడ. సరే ఇంక వెళ్ళిపోదాంలే వెనక్కి, ఇటు దారి ఉంది, ఇటు ఏమైనా మామ కనిపిస్తుంది ఏమని చెప్పి వేరే సైడ్ కూడా వెళ్తున్నాను. బట్ అక్కడ కూడా ఎక్కడ ఏం కనిపించట్లేదు. సరే కోతులు అక్కడక్కడ కనిపిస్తున్నాయి, ఎక్కడ మీదకి వస్తాయో సరే వెళ్ళిపోదామని అయితే రిటర్న్ అయిపోయాను. ఇంకొకసారి మామగారిని అయితే మీకు చూపిస్తాను, ప్లీజ్ వాచ్ it.